అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఇవాళ మంత్రం ప్రత్యేకించి స్త్రీల కోసం, బాలింతరాండ్ర కోసం. ఒకప్పటి రోజుల్లో ఇంట్లో బామ్మలు వీళ్ళంతా ఉంటుండేవారు, అమ్మమ్మలు నాయనమ్మలు వీళ్ళంతా. అలాగే ఇంటికి కొంచెం పక్కగా పురిటి గది అని ఒక సెపరేట్గా ఉండేది. దాన్నే వేరే పేరుతో పిలిచి ఉత్తర రోజుల్లో వాడుకుంటారు. అలా ఉండేది. ఆ పురిటి గది లోపల సాయంకాలాలు తప్పనిసరిగా ఒక జ్యోతి వెలిగించి ఒక గ్రామీణ కథ, గ్రామదేవతా కథ, పోలేరమ్మను ఏదో చదువుతుండేవారు. అంటే పిల్లలకి అనారోగ్యం కలగకుండా ఉండడానికి. ఆ సాంప్రదాయాలన్నీ పోయాయి. అందుకని అంటున్నాం, అలాగ బాలింతరాళ్ళు ఉన్న చోట చంటి పిల్లలు అంటే ఆరు నెలల వయసు లోపల ఉన్నవాళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే అన్నప్రాసన జరిగేంత వరకు ఉన్న పిల్లలు, వాళ్ళ కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం, అలాగే తల్లుల ఆరోగ్యం కోసం, ఇతరములైన ఇబ్బందులేమీ లేకుండా ఉండడం కోసం ఇంట్లో కాస్త నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నట్టయితే ఆ ఆడవాళ్ళు ఈ స్తోత్రం చదివి వాళ్ళకి కుంకం పెట్టడం శ్రేయస్కరం. లేదంటారా, కుదరదని మాకు ఇళ్లలో కుదరదంటారా? హాయిగా బాలింతరాళ్ళ చదువుకోవచ్చు, ఇంట్లో మగవాళ్ళైనా వాళ్ళ పేరుతోటి చదవచ్చును, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అక్కడ జరిగిన తర్వాత మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ అమ్మవారి విగ్రహానికి కానీ అమ్మవారి స్వరూపానికి కానీ సమర్పించి, అప్పుడు అక్కడ వీలైతే కృష్ణుడి చిత్రపటం పెట్టుకోండి, బాలకృష్ణుడు అతనిది పెట్టి ఈ మంత్రం చదువుకోండి. ఇది కూడా తమాషా లాంటి మంత్రం, ఇది కూడా భాగవతంలోది. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఇది ఒక సందర్భంలో బ్రహ్మగారు ఇలాగే అనుకున్నారు, ఇంకో సందర్భంలో ఇంకోలాగా. కృష్ణుడినే ఎందుకు చెప్తున్నాం మనం? ఆపదల నీకు కాపుదలలాయే అంటాడు ఒక కవి. కృష్ణుడిని సేవించినట్టయితే బాలకృష్ణుణ్ణి పిల్లలకి అన్ని రకాలైన ఆరోగ్యములు సంప్రాప్తిస్తాయి, క్షేమము కలుగుతుంది, ఎలాంటి ఇబ్బందులున్నా వాళ్ళు దాటిపోతారు. అది విశేషం. అందుకని చెప్పి అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం. అబ్బబ్బా, ఏమి అదృష్టమయ్యా ఈ నందగోపుల వారిది. అలా కాదు, నంద గోప, నందుల వారు ఇక్కడున్న గోపపాలకులు, గోప గోప స్త్రీలు, గోప వర్గము, వీరందరూ కూడా ఎంత అదృష్టవంతులు కదా. ఎంచేతంటే ఎన్ మిత్రం పరమానందం, పరమ ఆనంద స్వరూపుడైన భగవంతుడే వీళ్ళకి మిత్రుడయ్యాడా, మిత్రుడిగా వచ్చాడా. పూర్ణం బ్రహ్మ, ఆ మహానుభావుడు నాలుగు తలకాయల బ్రహ్మగా ఉండి లయకారకత్వం జరిగినప్పుడు మాయమైపోయాడు కాదు ఈయన. పూర్ణ బ్రహ్మ, ఈ నుంచి అన్నీ వచ్చాయి. పూర్ణం బ్రహ్మ సనాతనం, సనాతనం అంటే అనాదిగా ఉన్నవాడు మహానుభావుడు. అలాగా అంటే చిన్నపిల్లలంతా కూడా భగవంతుడితో సమానం అని చెప్పుకుంటామే, ఇగో ఇది కారణం. అంచేత తల్లి వల్ల బిడ్డకి క్షేమము, బిడ్డ వల్ల తల్లికి క్షేమము, ఇద్దరినీ క్షేమం కలగాలంటే వీళ్ళకి మూల కారణమైన బాలకృష్ణుణ్ణి తలుచుకుందాం. ఇది చక్కగా నైవేద్యం మీరు తెలిసే ఉంటుంది ఈ పాటికి. ఏమిటది? చక్కగా వెన్న కాస్త చేతిలో పట్టేంత, అరచేతిలో పట్టేంత ముద్ద, వెన్న ముద్ద నైవేద్యం పెట్టండి. బాలింత్రాలు తినిపించండి, చంటి బిడ్డకి పెదవికి నాకించండి, సరిపోతుంది. క్షేమం కలుగుతుంది, ఆరోగ్యం పూర్తిగా లభిస్తుంది. ఇతరములైన బాలారిష్టములు ఏమీ సంభవించవు. గమనించండి. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఇదండి భాగవత శ్లోకం. శ్రద్ధగా చెప్పాము ఇంతకుముందు ఒకసారి, కొన్ని మంత్రాలు మంత్రాల్లా ఉన్నామని చెప్పి. ఎంచేత చాలామంది మంత్రాల పేరుతోటి ఎక్కడెక్కడో చదువుతూ దాంట్లో బీజాక్షరాలు ఉంటాయి, విడగొట్టకూడని చోట విడగొడుతూ చదువుతున్నారు, ప్రమాదం వస్తాయి. వాటన్నిటికంటే వెయ్యి రెట్ల ఫలితం ఇలాంటి మంత్రాలు పనిచేస్తాయి. గమనించండి. మరొక్కసారి ఈ మంత్రాన్ని వినండి. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఇది విశేషం. అంచేత పరమాత్మని ఇలాగ ఆరాధన చేద్దాం, చక్కటి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం మనమంతా కూడా. స్వస్తి.